హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. మీలో చాలామంది కామెంట్ చేస్తున్నారు భార్గవి ఎలా ఉన్నావు ఏంటి అని. తగ్గిపోయిందండి, నేను చాలా బాగున్నాను ఇప్పుడైతే. ప్రజెంట్ అయితే పూర్తిగా తగ్గిపోయింది, నేనైతే హ్యాపీగా ఉన్నాను. జలుబు కూడా పూర్తిగా తగ్గిపోయింది. అలాగే ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి, నేను ఆల్రెడీ హైదరాబాద్ వచ్చాను, వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని మీకు అందరికీ తెలుసు కదా. కంటిన్యూ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అండ్ అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. యూట్యూబ్ కూడా వీడియోస్ని రికమెండ్ చేస్తుంది ఇంకా కొంచెం, అంటే ఇంకా కొంచెం మందికి కొంతమందికి రీచ్ అవ్వడానికి. సో నాకు అది యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శాంభవి షాపింగ్కి అయితే వచ్చామండి. కొంచెం ఏవో కావాలి బ్యాంగిల్స్ అవి అని చెప్పనని అయితే షాప్కి వచ్చాను. అంటే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, నేను యాక్చువల్లీ బ్యాంగిల్స్ తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ మట్టి గాజులు ఏంటంటే, అంటే నేను నాకు ముందు ఫస్ట్ ఓపిక్గా లేదు, లగేజ్ కూడా పిల్లలు ప్యాక్ చేశారు, మీరు చూసారు కదా. ఇంకా నేను జ్యువెలరీ అయితే కొంచెం తెచ్చుకున్నాను, కానీ గాజులు పెట్టుకోవడం అనేది మర్చిపోయాను. అంటే బాక్స్ నేను అరేంజ్ చేసుకోలేదు, మళ్ళీ అవి కాస్త ఎక్కడ పగిలిపోతాయిలే అదొక బాధగా అనిపిస్తుంది. ఏముంది ఇక్కడ కొనుక్కోవచ్చు గాజులు, అంతగా అయితే ఏముందిలే అని చెప్పని అయితే అనుకున్నాను. సో వాటి కోసం అని చెప్పి ఇంకా అదొకటి. శాంభవికి నాలాగే గోరింటాకంటే చాలా ఇష్టము తనకి, తను బాగా పెడుతుంది. తను ఒక చేతికి అయితే పెట్టుకోగలదు, కానీ రెండు చేతులకి ఒకేసారి పెట్టుకోలేం కదా, ఎంత మనకి పెట్టుకోవడం వచ్చినా కూడా తనకి అదే ప్రాబ్లము. అందుకు నేను వచ్చినప్పుడు ఏంటంటే అత్తయ్య మెహందీ పెట్టవా అని అడుగుతుంది ఎప్పుడు కూడాను. అది నాకు పెడుతుంది, నాకు అలాగే ఇష్టము. సరే అని ఇంకా కోన్లు కూడా తీసుకొచ్చుకొని ఇంకా కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని మెహందీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇదిగో ఒక చెయ్యి అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండో చెయ్యి కూడా పెడుతున్నాను. ఇంకా ఫ్రంట్ బ్యాక్ తనకి ఇష్టం అలా పెట్టించుకోవాలి అని చెప్పనని. సో ఇంకా అదైతే దానికి మెహందీ అయితే పెట్టేశాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా నేను హెన్నా పెట్టుకుందాము, నేను యాక్చువల్లీ ఊరు వచ్చే ముందు పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే జ్వరం వచ్చేసి జలుబు చేసి బాగా జ్వరం వచ్చేసింది, దెబ్బ దెబ్బ తీసింది కదా నా ఊరు ప్రయాణం ప్రోగ్రామ్ అంతా కూడా ఆ జ్వరంతో డిస్టర్బ్ అయ్యింది కదా. సో అందుకని ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వదినని అడిగాను, వదిన హెన్నా పెట్టుకుంటాను వదిన నేను ఇలా అయ్యింది కదా అంటే సరే అని తను కలిపి పెట్టింది వదిన ముందు రోజు నైట్, రేపు పెట్టుకుందువు లేవే అని చెప్పునని. అంటే నాకు కొంచెం జలుబు తగ్గిన తర్వాత యాక్చువల్లీ నేను ఇక్కడికి వచ్చి రెండు రోజులు అయిపోయింది, ఇది మూడో రోజు, మూడో రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా నాకు జ కాస్త జలుబు అది తగ్గిన తర్వాత ఇంకా కొంచెం నేను బాగున్నాను అన్నప్పుడు హెన్నా పెట్టుకుందాము అని ఇంకా తను కలిపి పెట్టింది. ఇంకా తను హెన్నా అయితే పెడుతుందండి. ఎప్పుడు నా అంతటి నేను పెట్టుకుంటే కొంచెం అంతా ఎవరైనా అంతే, మన అంతట మనం పెట్టుకుంటే అంత ప్రాపర్గా మనకి హెయిర్కి అంతా కూడా అంటినట్టు అట్లా అనిపించదు కదా.
ఇలా ఎవరన్నా పెడితే ఏంటంటే నీట్గా మనకి తలంతా కూడా చక్కగా పెడతారు. అంటే ఒకళ్ళతో పెట్టించుకుంటే ఏంటంటే నీట్గా పెట్టుకున్నట్టుగా వస్తుంది కదా. సో అందుకని ఇక్కడ వచ్చినప్పుడు లేదా వదిన వాళ్ళు అటు వచ్చినప్పుడు ఏంటంటే పెట్టించుకుంటాను నేను. అప్పుడప్పుడన్నా ఇలా ఎవరితోనన్నా పెట్టించుకుంటే ఏంటంటే మొత్తం హెయిర్కి అంతా కూడా అంటినట్టు ఉంటుంది కాబట్టి. ఇంక ఇక్కడ కూడా ఏంటంటే నేను వచ్చేటప్పుడు పెట్టుకొని రాలేదు కాబట్టి ఇంకా వదిన్ని అడిగాను. సరే తను కలిపి రెడీగా పెట్టి ఇంకా నాకేమో హెన్న పెట్టారు, నేను శాంభవికేమో మెహందీ పెట్టాను. తర్వాత నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు గోరింట ఆకు కూడా తీసుకొచ్చాను, ఆకు కూడా కోసుకొని వచ్చాను. అది చాలా కొంచెమే దొరికింది ఆకు అనేది, ఈసారి ఎక్కువగా దొరకలేదు. సరే అది కూడా పెట్టుకుందాము అని అనుకున్నాం కానీ అది చాలా కొద్దిగానే అయ్యింది రుబ్బితే. అందుకని శాంభవి కొంచెం ముచ్చట పడింది తను పెట్టుకోవాలి అని చెప్పనని. సరే మేము ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటాం కదా, పిల్ల సరదా పడుతుందని చెప్పి తను పారాణి పెట్టుకుంటాను అత్తయ్య అంది. నా వీడియోలో చూసిందిట, నేను కాళ్ళు పెట్టుకొని పారాణి పెట్టుకుంది, అలా పెట్టుకుంటాను అని చెప్పనని తను సరదా పడింది. సరే పెట్టుకో నాన్న అని చెప్పాము. కోన్ ఎలాగో తీసుకొచ్చాం కదా అవి పెట్టుకుందాంలే అని అనుకున్నాము. చూసారా ఎంత బాగా పండిందో, నేనే పెట్టాను. డిజైన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి తనే పెట్టుకుంది, కబుర్లు చెప్తూ చెప్తూ ఇక తనే పెట్టుకుంది. రైట్ హ్యాండ్కి నేను పెడతాను లేవే అని చెప్పాను. ఇంకా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాగా పండుతుంది. కోన్ అనేది మనం ఎక్కువసేపు పెట్టుకోకపోయినా వెంటనే ఎర్రగా అయిపోతుందండి. ఇంకా ఈ హడావిడంతా అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అయితే వచ్చాము. అయితే మేము ఆల్రెడీ వచ్చి త్రీ డేస్ అయిపోయింది కదా, ఫోర్త్ డే. ఆ రోజు ఉదయాన్నే మా వారు కూడా వచ్చారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గారెలు అయితే వేస్తున్నారు. అంటే ఈయన వచ్చారు కదా, ఈయనకి ఇష్టము గారెలు అంటే, అందుకని చెప్పి ఇంకా తమ్ముడికి ఇష్టం అని చెప్పి గారెలు టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వేడిగా ఉన్నాయని చెప్పి నేను శాంభవి చెరొకటి తీసుకొని లాగిచ్చేస్తున్నాము. నాకు అలా వేస్తూ ఉంటే ఇలా తినడం ఇష్టము. చాలా వీడియోలలో నేను మీకు చెప్పాను, అవి దోశలైనా సరే, ఇలా గారెలైనా, పూరి అయినా, ఏదైనా సరే అలా పెనం మీద నుంచి ఇలా నోట్లో వేసేసుకోవాలి, అంత ఇష్టం నాకు వేడివేడిగా తినడము. ఇంకా గారెలు బ్రేక్ఫాస్ట్ యమ్మీగా కనిపిస్తున్నాయి. ఇంకా చట్నీ కూడా చేసి అక్కడ పెట్టేశారు వదిన. సరే ఇంకా ఒక రెండు వాయిలు అయిన తర్వాత ఇంకా అందరికీ పెట్టించేద్దాము, వాళ్ళు తింటూ ఉంటే మళ్ళీ వాయి అవుతూ ఉంటుంది అని అయితే అనుకున్నాము. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. పొట్టు మినపప్పు గారెలే కదా, ఇంకా మనకు చెప్పేది ఏముంది చెప్పండి, టేస్ట్కి ఎలాంటి డోకా ఉండదు. చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే యమ్మీగా గారెలు చట్నీతో అయితే ప్రిపేర్ చేసేసారు. ఇంకా పిల్లలు కూడా ఒకళ్ళొకళ్ళు ఫ్రెష్ అయిపోయి వస్తున్నారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇంకేంటంటే ఇదంతా రెస్ట్ మోడ్ అనమాట. అంటే పని ఏమీ ఉండదు, పని ఏమీ చేసేది ఉండదు, హడావిడి ఉండదు, మన ఇంట్లో లాగా టెన్షన్ ఉండదు. హాయిగా పీస్ఫుల్గా వండింది తిని కూర్చొని ఎంజాయ్ చేసే మూడ్ అని చెప్పాను కదా, ఆల్రెడీ నేను వీడియోలో మీతో షేర్ చేశాను కదా, సేమ్ ఇప్పుడు నేను అదే ఎంజాయ్ చేస్తున్నాను హాయిగా. ఇంక ఇక్కడ వచ్చేసి షాంబు కూర్చొని పాదాలు అయితే పెట్టేసుకోమన్నాను, ఎందుకంటే ఇంకా లేట్ అయ్యే కొద్దీ కూర్చోవాలంటే బోర్ కొట్టేస్తుంది. మళ్ళీ ఎలాగో అది రుబ్బేసాం కదా, ఆల్రెడీ నేను ఆకు తెచ్చినప్పుడే అది నిద్ర చేసింది.
మళ్ళీ అది కాస్త ఒకరోజు ఆగి రుబ్బుకున్నాం. ఇంకా మళ్ళీ పండుతుందో లేదో ఎందుకైనా మంచిది పెట్టేసుకోవే, ఫ్రిడ్జ్లో పెట్టింది పైగాను, ఎందుకు అనవసరంగా అని చెప్పి పెట్టుకుంది. పారాణిలాగా నేను ఆల్రెడీ ఈ టిప్ మీతో షేర్ చేశాను కదా, ఇలా పెట్టేసుకుంటాను నేను అని. తను అదే ఫాలో అయ్యింది ఈ ట్రిప్పు. తనకి నన్ను చూసి వీడియోలో నా పాదాలు చూసి చాలా నచ్చిందిట, అందుకు అది ముచ్చటపడి పెట్టుకుంది. ఇంకా సరే తనైతే ఇంకా అలా గోరింటాకు పెట్టుకొని కూర్చుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయ్యాక కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యాము. తర్వాత మళ్ళీ వంట చేయాలి కదా, ఇంకా వంటింట్లోకి వచ్చేసాము. వదిన అయితే వంట చేసేస్తున్నారు. ఈరోజు వంట వచ్చేసి పప్పు, దోసకాయ పప్పు, టమాటా పచ్చడి, చారు పెట్టారు. ఇంకా కూర కూడా చేస్తా అంటే నేనే వద్దన్నాను, ఇంకేం వద్దు తినా చాలు సింపుల్గా, బ్రేక్ఫాస్ట్ కూడా హెవీగా తిన్నాం కదా ఏం వద్దు అంటే ఇంకా పిల్లలకి వడియాలు అయితే వేయించేస్తున్నారు. పిల్లలు ఏంటంటే కొంచెం వడియాలు ఉంటే ఇష్టంగా తింటారు కదా, పప్పు చారు ఇవి అని. ఇంకా నేను వదిన కబుర్లు చెప్పుకుంటూ ఇంకా వదిన వంట చేసేస్తున్నారు. ఇంక ఈ పని అయితే కంప్లీట్ అయిపోయింది. వం అదే చేత్తో వంట చేసేసుకుంటే కాసేపు కూర్చోవచ్చు అని చెప్పనని మాట్లాడుకుంటూ ఇంకా వంట కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఆల్రెడీ నేను కంటిన్యూ డైలీ కూడా వీడియోస్ అయితే తీయలేదు. వచ్చి నాలుగు రోజులు అయినా సరే నేను మెయిన్ మధ్యలో వచ్చిన రెండు రోజులు కొంచెం నేను కూడా వీక్గా ఉండడం వల్ల పెద్దగా వీడియోస్ తీయలేకపోయాను. ఫస్ట్ డే మాత్రమే తీయగలిగాను. దాని తర్వాత టూ డేస్ తర్వాత వీడియోలే నేను తీస్తూ వచ్చాను. నేను కూడా అంత యాక్టివ్గా లేకపోవడం వల్ల కొంచెం ఆ రెండు రోజులు రెస్ట్ తీసుకునేసరికి కొద్దిగా ఓపిక వచ్చింది నాకు కూడాను. అది ఇంకా ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా అందరము భోజనాలు అయితే చేసేసాము. చేశాక పిల్లలు ఏంటంటే ఇంకా వాళ్ళు గేమ్స్, టీవీ వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత శాంభవి వాళ్ళ ఇంటికి తను బయలుదేరింది. ఇంకా మళ్ళీ మేమే సరే కాసేపు కబుర్లు చెప్పుకున్నాము బయట కూర్చొని. పిల్లలేమో ఆడుకుంటున్నారు. ఇంకా మేము మళ్ళీ లోపలికి వచ్చేసాము. దోమలు కరిచేస్తున్నాయి బాగా బయట. పైగా షీరో ఏంటంటే వాడికి ఇంట్రెస్ట్ ఉన్నంతసేపు వాడు చక్కగా కూర్చుంటాడు. వాడికి ఏదన్నా కొంచెం చికాకు వచ్చినా ఏదన్నా కనిపించినా ఇంకా ఓతే గారు చేస్తూ ఉన్నాడు. సరే ఎందుకులే అని చెప్పి ఇంకా మేము లోపలికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకాసేపు ఇంట్లోనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఏవో అది ఇది మాట్లాడుకుంటూ ఇక పిల్లల గురించి ఇంకా వాళ్ళు ఇంకా మెయిన్ షీరో ఉంటే ఏంటంటే ఫుల్ టైంపాస్ అయిపోతుంది వాడితోనే. ఇదిగో చూడండి మా వారి దగ్గర ఎలా గారాలు పోతాడో, ఇంకా ఆయన దగ్గర కూర్చొని ఇలా ఇంకా టీవీ చూస్తూ అలా కాలక్షేపం అయితే చేసేసాము. తర్వాత ఫంక్షన్కి వెళ్ళాలి కదా, సరే ఆ బట్టలు కూడా తీసి పెట్టుకోవాలి అని చెప్పి వదిన ఏం కట్టుకోవాలి ఏంటి అని కొంచెం అలా బట్టల గురించి అలా టాపిక్ ఇంకా అలా అలా టైంపాస్ అయితే అయిపోయింది. ఇంకా మేమిద్దరం కూడా గోరింటాకు పెట్టుకున్నాం, నేను వదిన కూడా కాస్త చేతులకి అదే కోనే పెట్టుకున్నాము. కోన్ ఏంటంటే ఎక్కువసేపు పెట్టుకునే పని లేదు కదా, జస్ట్ ఒక పావు గంట పెట్టుకుంటే చాలు. ఆ తర్వాత కూడా బాగా ఎర్రగా అయిపోతుంది అది వెంటనే.
నల్లబడిపోతుంది కూడా. నాకైతే మరీ దారుణంగా నల్లబడిపోతుంది. నేను కనుక కోన్ పెట్టానంటే అసలు బీభత్సంగా బ్లాక్ అయిపోతుంది నాకు అది. అందుకే నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పెట్టుకొని నేను వెంటనే తీసేస్తాను, పెట్టుకున్నంతసేపు పట్టదు అసలు అది. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి వేడి వేడిగా దోశలు వదిన అట్లయితే వేస్తున్నారు. ఇంకా ఉదయం చేసిన టమాటా పచ్చడి ఎలాగో ఉంది, చాలా బాగుంది టమాటా పచ్చడి. నాకు ఎంతసేపు మా ఇంట్లో నా చేతి వంటే నేను వండుకొని తిని నాకు బోర్ కొట్టేస్తూ ఉంటుందండి. ఇలా వేరే వాళ్ళ చేతి వంట డిఫరెంట్గా ఉంటుంది నాకు తిన్నప్పుడు కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంచెం వేరే ఎంతసేపు మన చెయ్యి వంటే మనం తిని అప్పుడప్పుడు ఇలా వేరే వాళ్ళ అంటే చెయ్యి మారితే రుచి మారుతుంది అని అంటారు కదా, సేమ్ అలాగే ఇలా వేరే వాళ్ళు చేసిన వంట తిన్నానంటే నాకు చాలా బాగా నచ్చేస్తూ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అబ్బా నా చేతి వంటే తినాలా అని బోర్ కొట్టేసేస్తూ ఉంటుంది అనమాట. నాకు ఆ ఫీలింగ్ అయితే పోతుంది. ఇంకా చక్కగా వేడివేడిగా దోశలు వేసిస్తూ ఉంటే టమాటా పచ్చడి నంచుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఫస్ట్ మా వారికి ఇచ్చేసి తర్వాత నేను, ఇంకా వరుసగా పిల్లలు, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఈలోపు అన్నయ్య కూడా వచ్చేసారు. ఇంకా అన్నయ్య రాగానే షీరో కొంచెం గారాలు పోతాడు కదా రాగానే, అంటే చిన్న పిల్లలు సేమ్ మనం ఇంటికి రాగానే వాళ్ళు ఏ విధంగా అయితే దగ్గరకు వచ్చి ఇది చేస్తారో అలాగే ఉంటాడు వీడు కూడాను. ఇంకా వాడు వచ్చి కాసేపు వాడు పిల్లలు ఎలా అయితే చెప్పుకుంటారో అలా వాడు కూడా ఎత్తుకోగానే దగ్గరకు వచ్చేసేసి, లేకపోతే ఎత్తుకోమని సైగ చేసేసి అలా ప్యాంపర్ చేయాలన్నమాట వాడిని కూడా కాసేపు రాగానే. నాకు కూడా ఈ మధ్య కొంచెం భయం పోయింది, దగ్గరికి వస్తున్నాడు నా దగ్గరికి కూడా, చాలా క్యూట్గా అనిపిస్తుంది. కొంచెం పెద్దగా అయ్యాడు కదా షీరో కూడాను. ఇంకా అన్నయ్య వచ్చాక ఇంకా అన్నయ్య కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చారు. అన్నయ్యకి కూడా డిన్నర్ పెట్టేశారు. అందరము తినేసేసి ఇంకా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకు అని చెప్పి కాస్త ఉన్న బట్టలన్నీ కూడా మడతేసేసుకుంటే ఎక్కడొక్కడ పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఆ పని చేస్తూ కూర్చున్నాము. ఈలోపు నేను మడతేసేస్తుంటే వదిన అన్నీ ఎక్కడొక్కడ పెట్టేస్తున్నారు లోపల. ఇంకా మా వారు, నేను, అన్నయ్య అందరము కబుర్లు చెప్పుకుంటూ అయితే కూర్చున్నాము. పిల్లలు మళ్ళీ ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోయారు. ఏదో వాళ్ళ ఆటలేవో వాళ్ళు ఆడుకుంటున్నారు. కాసేపు సినిమా చూస్తారు, కాసేపు టైంపాస్ చేస్తారు. దాన్ని అన్నిట సినిమా పెట్టారండి బాబు, అది హర్రర్ మూవీ అని చెప్పనని కూర్చొని చూశారు. కానీ ఎవ్వరికి అది చూసి భయం వేయలేదిట. మళ్ళీ ఛీ అనవసరంగా పెట్టాము, అసలు ఏమీ భయం వేయలేదు ఆ సినిమా చూస్తే, పెద్ద విషయం ఏమీ లేదు అని చెప్పి మళ్ళీ దాని గురించి కాసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ బయటికి అయితే వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. అంటే ఏదో ఒకటి సస్పెన్స్ థ్రిల్లర్ కానీ హర్రర్ కానీ లేకపోతే ఏదైనా ఒక మంచి సినిమా చూద్దాము అని అనుకుంటే దాన్ని అన్బెట్టారు. ఆ సినిమా బాగుంది చూద్దాము, ఏదో పెద్ద భయంకరంగా ఉందిట అని చెప్పి నన్ను పెట్టారు. కానీ అంత భయంకరంగా అయితే ఏం లేదు, చూడొచ్చు. అందరము చాలా హ్యాపీగానే చూసేసాము ఆ సినిమా, పెద్దగా భయంగా అయితే ఏం అనిపించలేదు. ఇంకా ఇంక ఈ విధంగా నైట్ అయితే అయిపోయింది. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వదిన డిన్నర్ అయితే వేసి ఇచ్చేస్తున్నారు. ఇక ఫైనల్గా పిల్లలు, అన్నయ్య అందరము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము కంప్లీట్ అయితే చేసేస్తున్నాము. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక నిమిషం ఆగండి, మా గోరింటాకు ఎలా పండిందో కూడా చూపిస్తాను నేను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కమింగ్ వీడియోస్తో రోజు మీ ముందుకైతే వస్తాను. గోరింటాకు ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. శాంభవికి పెట్టింది కూడాను తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Thank you. Bye bye.